హలో ఫ్రెండ్స్, కూలీకి వచ్చిన టాక్కి వస్తున్న కలెక్షన్స్కి అస్సలు సంబంధం లేదు భయ్య. కూలీకి వచ్చిన టాక్కి వేరే హీరో అయితే ఖచ్చితంగా ఈ కలెక్షన్స్ అయితే రావు భయ్య. ఆ కాంబినేషన్ వల్లే ఈ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. మీ అందరికీ తెలుసు, లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో వచ్చిన కూలీ మూవీలో సూపర్ స్టార్ రజనీకాంత్ మెయిన్ లీడ్గా చేస్తే కింగ్ నాగార్జున విలన్గా చేశాడు. ఇక real star Upendra and Aamir Khan guest appearance ఇచ్చారు. దాంతో కూలీ టాక్ ఎలా ఉన్నా ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఈ మూవీని చూడాలని వెళ్తున్నారు. అందుకనే కలెక్షన్స్ ఈ విధంగా వస్తున్నాయి. నాకు తెలిసి కూలీకి యావరేజ్ టాక్ కానీ ఎబో యావరేజ్ టాక్ కానీ వచ్చుంటే ఖచ్చితంగా 1000 కోట్ల మార్క్ అయితే దాటేస్తుంది భయ్య. తమిళ వాళ్ళకి ఆ 1000 కోట్లు అనే డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోతుంది. వాళ్ళు బయటికి చెప్పుకోలేకపోతున్నారు కానీ 1000 కోట్ల సినిమా కోసం వాళ్ళైతే చాలా ఆరాటపడుతున్నారు. దానికి నిదర్శనమే ఈ వాక్యలు. మురుగదాస్ గారు అంటున్నారు, 1000 కోట్ల డైరెక్టర్లు కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఇస్తారు, కానీ తమిళ డైరెక్టర్లు ఎడ్యుకేషన్ ఇస్తారు అనే విధంగా ఆయనైతే చెప్తున్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే 1000 కోట్లు సినిమా రానందుకు వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారని. లోకేష్ కనకరాజు కూడా ఒక్కొక్క ఇండస్ట్రీని ఒక్కొక్క స్టార్ని తీసుకొచ్చి కూలీలో పెట్టాడంటే ఖచ్చితంగా 1000 కోట్లు కొట్టాలనే. కానీ పాపం ఆ డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అవ్వట్లేదు. అసలు తమిళ వాళ్ళకి 1000 కోట్లు ఏ సినిమాతో వస్తుందో, ఏ హీరో తెస్తాడో కింద కామెంట్ అయితే చేయండి. ఇక ఆ మ్యాటర్ పక్కన పెడితే భయ్య, కూలీకి నిన్నటితో 3 రోజులు రన్ అనేది కంప్లీట్ అయింది. అయితే ఈ 3 రోజులకి వరల్డ్ వైడ్గా వచ్చిన గ్రాస్ ఎంత, షేర్ ఎంత, మరి జరిగిన బిజినెస్ని బట్టి ఈ మూవీ హిట్ లిస్ట్లోకి వెళ్ళాలంటే ఇంకా ఎంతవరకు గ్రాస్ అండ్ షేర్ రాబట్టాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం భయ్య. మొదటి రోజు ఈ కూలీ మూవీకి 151 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. రెండవ రోజు 92 కోట్లు వచ్చింది. మూడవ రోజు నిన్న 70 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఈ విధంగా మొత్తం మీద 3 రోజులకి కలిపి 163 కోట్ల వరకు షేర్ను, 315 కోట్ల వరకు గ్రాస్ను ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. స్టేట్ వైడ్గా చూసుకుంటే తమిళ నుండి 76 కోట్ల వరకు గ్రాస్ వస్తే కర్ణాటక నుండి 26 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఇక కేరళ నుండి 19 కోట్ల వరకు గ్రాస్ వస్తే రెస్ట్ ఆఫ్ ఇండియా ఒక 22 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఇక ఓవర్సీస్ నుండి 130 కోట్ల వరకు గ్రాస్ వస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి 47 కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 46 కోట్ల వరకు బిజినెస్ జరిగింది. అయితే 3 రోజులకి 32 కోట్ల వరకు షేరు, 47 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కూలీ మూవీ హిట్ లిస్ట్లోకి వెళ్ళాలంటే, క్లీన్ హిట్గా నిలవాలంటే ఇంకా 14 కోట్ల వరకు షేర్ను, ఒక 26 కోట్ల వరకు గ్రాస్ను రాబట్టాల్సి ఉందన్నమాట. మరి ఈరోజు సండే చాలా వరకు రికవర్ అయిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక వరల్డ్ వైడ్గా భయ్యా ఈ మూవీకి 305 కోట్ల వరకు బిజినెస్ అనేది జరిగింది. అంటే 307 కోట్ల షేర్ టార్గెట్తో ఈ మూవీ అయితే బరిలోకి దిగింది. మరి 3 రోజుల్లో ఈ మూవీకి వచ్చిన షేరు 163 కోట్లు. మరి జరిగిన బిజినెస్ను బట్టి ఇంకా 144 కోట్ల వరకు షేర్ అనేది ఈ మూవీ రాబట్టాల్సి ఉంది హిట్ లిస్ట్లోకి వెళ్ళాలంటే.
అలాగే ఒక 300 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టాల్సి ఉంది. ఆల్రెడీ మూవీకి 3 రోజులకే 315 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఇంకా ఒక 300 కోట్ల వరకు గ్రాస్ రాబట్టగలిగితే ఈ మూవీ అయితే హిట్ లిస్ట్లోకి వెళ్తుంది. అంటే టాక్తో సంబంధం లేకుండా క్లీన్ హిట్గా నిలుస్తుందన్నమాట, బిజినెస్ని అచీవ్ చేసి. మరి ఈరోజు ఎలాగో సండే, నాకు తెలిసి 80 నుండి ఒక 90 కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఆఫ్లైన్ సేల్స్ బాగా ఉంటే 100 కోట్లు టచ్ చేసినా మనమైతే ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి చూడాలి భయ్యా, ఈరోజు ఎంతవరకు అసలు గ్రాస్ వచ్చే అవకాశం ఉందో మీరు కింద అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా లాంగ్ రన్లో బ్రేక్ ఈవెన్ అయ్యి హిట్ లిస్ట్లోకి వెళ్తుందో లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. మరి తమిళ వాళ్ళకి అసలు ఏ సినిమాతో 1000 కోట్లు వస్తుంది అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇక మురగదాస్ వ్యాఖ్యలపై మీ ఉద్దేశాన్ని కూడా కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.